ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. హైహయుల చరిత్ర, ఔర్వుని జన్మ వృత్తాంతం. వ్యాసుడు గత చరిత్రను గుర్తుకు తెచ్చుకొని ప్రీతితో ఇలా అన్నాడు. జనమేజయ మహారాజా, హైహయరాజుల చరిత్ర అతి పురాతనం, ఆశ్చర్యకరం. దానిని నాకు తెలిసినంత వరకు చెబుతాను, విను. పూర్వం హైహయ వంశంలో కార్తవీర్యార్జునుడనే రాజుండేవాడు. అతడు సహస్రబాహువు, బలశాలి, ధర్మతత్పరుడు. అతడు విష్ణునవతారమైన దత్తాత్రేయుని శిష్యుడు, సిద్ధుడు, శాక్తేయుడు, భృగువంశ బ్రాహ్మణులకు యజమానుడు. బ్రాహ్మణులచే యజ్ఞాది కర్మలను చేయించుకునేవాడు, ధర్మనిష్ఠుడు, మహాదాత, యాగాలను ఆచరించినవాడు, భార్గవులకు అనేక దానధర్మాలు ఇచ్చినవాడు. అతడి దానాల వల్ల భార్గవులు హయ రత్న సంపన్నులై ధనవంతులై పేరుగాంచారు. కొన్నాళ్లకు కార్తవీర్యుడు స్వర్గానికి వెళ్ళాడు. అంతటా హైహయులు దైవయోగాన చాలా బీదవారయ్యారు. ఒకప్పుడు హైహయులకు డబ్బు కావలసి వచ్చింది. అప్పుడు వారు భార్గవులను యాచించదలచారు. హైహయులు వినయంగా విప్రులను ధనమడిగారు. వారు లోభంతో లేదు లేదు అని వారికేమీ ఇవ్వలేదు. కొందరు భార్గవులు క్షత్రియులకు భయపడి తమ ధనరాశులను నేలలో పాతిపెట్టారు. మరికొందరు బ్రాహ్మణులకు దానమిచ్చారు. ఇంకా కొందరు తమ ధనరాశులను వేరొక చోటికి తరలించి తమ తమ ఆశ్రమాలను వదిలిపెట్టి గిరిదుర్గాలను పట్టిపోయారు. అలా తమ యజమానులు ధనం లేక కష్టాలు పడుతుండటం కళ్ళారా చూచి కూడా విప్రులు ధనలోభంతో వారికి ధనమే మాత్రం ఇవ్వక వనదుర్గాలకు వెళ్ళిపోయారు. తర్వాత రాజులు తమకు ధనం చాలా అవసరమవటం వలన చాలా దుఃఖించారు. చివరకు ధనం దొరుకుతుందేమోనని భార్గవుల ఆశ్రమాలలో చొరబడ్డారు. అక్కడ ధనం ఉంటుందేమోనని తవ్వారు. దాంతో కొందరి ఇళ్లలో ధనం ఎక్కువగా దొరికింది. అలా నేలలో దాచిపెట్టిన ధనమంతా వారు త్రవ్వి తీశారు. దానివల్ల వారికి ధనం ఎక్కువగానే లభించింది. బ్రాహ్మణులు బాధపడి ఆశ్చర్యపడి చేసేది లేక రాజులను శరణు వేడారు. అయినా వారు కోపతీవ్రతతో బ్రాహ్మణులను బాణాలతో కొట్టి చంపారు. అక్కడి నుండి వారు భార్గవులుండే గిరిదుర్గాలను చేరి భార్గవులను చంపి వారి భార్యల గర్భాలను చీల్చి స్వేచ్ఛగా విహరించారు.
పాపభీతి కూడా లేకుండా కనపడిన భార్గవులందరూ వాడి ములుకులతో పొడిచి చంపారు. మరికొందరిని అవమానించారు. పాపాత్ములైన హైహయులు తమ గర్భాలను ఛేదించగా విప్రస్త్రీలు కురరి పక్షులలాగా దుఃఖించారు. ఆ ఘోరాన్ని చూచిన తీర్థవాసులైన ఇతర మునులు, ఓ క్షత్రియులారా, అభయావహమైన బ్రాహ్మణుల పట్ల మీరు కోపాన్ని విడవండి. భృగుపత్నుల గర్భాలను చీల్చటం మీకు మంచి పని కాదు. ఇది చాలా నీచమైన పని. నరుడు తీవ్రమైన పుణ్యపాపాల ఫలం ఇక్కడనే పొందుతాడు. కాబట్టి మేలు కోరుకునేవాడు ఇలాంటి నీచకర్మలను విడిచిపెట్టాలి. దానికి హైహయులు కోపంతో మునులతో ఇలా అన్నారు, మీరంతా సాధుపుంగవులు, పాపకర్మానికి సరైన అర్థం తెలియని వారు. కానీ ఈ భార్గవులు పచ్చిమోసంతో దారులు కొట్టి దోచుకొని దొంగలలాగా పూజ్యులైన పెద్దల నుండి ధనం అపహరించారు. వీరు ఇతరులను పీడిస్తారు. వీరు కొంగవృత్తితో మోసంతో బతుకుతారు. మాకు ఒక మారు ధనం అవసరమైంది. అప్పుడు మేము వీరిని ధనమిమ్మని వేడుకున్నాము. అయినా ఈ భార్గవులు తమ యజమానుడు కష్టాలలో ఉన్న విషయం తెలిసి కూడా ధనం లేదని చెప్పి ఊరుకున్నారు. వీరు మా కార్తవీర్యుని వల్లనే గొప్పగా ధనం సంపాదించారు. వీరు యజ్ఞాలు చేయలేదు, యాచకులకు దానాలు చేయలేదు. విప్రులెక్కడా ధనాన్ని కూడపెట్టకూడదు. వారు యజ్ఞాలు తప్పక చెయ్యాలి, ఇతరులకు ఇవ్వాలి, తాము సుఖంగా అనుభవించాలి. ధనం ఉంటే దొంగల వల్ల, రాజుల వల్ల, దోపిడీగాండ్ర వల్ల, నిప్పు వల్ల భయం కలుగుతూ ఉంటుంది. ధనం తనను కూడపెట్టేవాడిని ఏదో ఉపాయంతో వదిలిపెడుతుంది. లేదా వాడు చనిపోయినప్పుడైనా తాను ధనాన్ని వదిలిపోతాడు. నాలుగో వంతు వడ్డీతో కూడా మొత్తం చెల్లిస్తామని ఈ విప్రులను మేమెంతో ఆనాడు వినయంగా వేడుకున్నాం. కానీ లోభంతో ఈ పురోహితులందుకు ఒప్పుకోలేదు. ధనానికి దానము, భోగము, నాశము అనే మూడు దశలు ఉంటాయి. పుణ్యాత్ములు దానిని దాన భోగాలకు వినియోగిస్తారు. కానీ పాపాత్ములు దానిని నశింపజేస్తారు. దానం చేయక, తాను అనుభవించక ధనాన్ని దాచిపెట్టే పిసిరిగొట్టు మోసగాడు దుఃఖితుడవుతాడు. అతన్ని రాజు అన్ని విధాలా దండించాలి. ఈ బ్రాహ్మణాధములు మాకు గురువులే, అయినా వీరు వంచకులు. కాబట్టి మేము వారిని చంపడానికి పూనుకొన్నాం. మమ్ములను కోపగించకండి. ఈ విధంగా చెప్పి హైహయులు సహేతుకంగా మునులకు నచ్చజెప్పి భార్గవుల భార్యలను వెతకటానికి వెళ్ళారు. అప్పుడు భృగుపత్నులు భయార్తలై వణుకుతూ రోదిస్తూ బాగా కృశించి హిమగిరిని చేరారు. పాపమతులు ధనకాముకులు అయిన విప్రులు హైహయులచే పీడితులై నిహతులయ్యారు.
లోభమనేది మనుషుల దేహంలో దాగిన మహాశత్రువు. అది సర్వ దుఃఖకరము, దుఃఖాన్ని కలగజేస్తుంది, ప్రాణాన్ని నశింపజేస్తుంది. లోభం సర్వ పాపాలకు మూలం. అది ఎల్లప్పుడూ తృష్ణతో కూడి ఉంటుంది. అది అన్ని వర్ణాల వారిలో విరోధాన్ని కలిగించి సర్వ దుఃఖాలకు కారణమవుతుంది. నరుడు లోభం వల్ల ధర్మాన్ని, కులధర్మాన్ని విడిచిపెడతాడు. లోభం తన తల్లిదండ్రులను, సోదరులను, బంధువులను, గురువును, మిత్రులను, భార్యను, పుత్రులను, అక్కచెల్లెళ్లను చంపిస్తుంది. లోభావిష్టుడైన పాపమోహితుడు ఏ అకృత్యాన్నైనా చేస్తాడు. కామ క్రోధ అహంకారాల కన్నా లోభం గొప్ప శత్రువు. లోభం వల్ల నరుడు తన ప్రాణాలను కూడా కోల్పోతాడు. ఇలాంటి లోభం కూర్చి ఏం చెప్పగలను? లోభాత్ముడు ఎంతటి పనైనా చేస్తాడు. అందుకే పాపబుద్ధి గల భార్గవులు హైహయల చేతిలో చనిపోయారు. జనమేజయుడిలా అన్నాడు, వ్యాసమహర్షి, ఆ భృగుపత్నులు ఎలా తమ దుఃఖసాగరాన్ని తరించారు? భార్గవుల వంశం తిరిగి ఎలా వృద్ధి చెందింది? లోభ సంయుక్తులు, పాపాచారులు, క్షత్రియులైన హైహయులు విప్రులను చంపిన తర్వాత ఏమి చేశారు? దానికి వ్యాసుడు ఇలా అన్నాడు, రాజా, విప్రస్త్రీలు దాటరాని దుఃఖాన్ని ఎలా దాటారో దానికి చెందిన పాపనాశిని అయిన కథను చెబుతాను, విను. ఆ విధంగా హైహయులచే పీడించబడిన భృగుస్త్రీలు భయత్రస్తలు నశించిన ఆశ కలవారై హిమోద్గిరికి వెళ్ళారు. అక్కడ వారు గంగానదీ తీరాన మట్టితో గౌరీ ప్రతిమను చేసి పూజించారు. మరణానికి తెగించి ఉపవాసాలున్నారు. ఒకనాడు కలలో దేవి దర్శనమిచ్చి, మీలో ఒక వనిత తొడ నుండి నా దివ్యాంశతో ఒక దివ్య పురుషుడు ఉద్భవిస్తాడు, అతడు మీ కార్యాలన్నీ చేస్తాడు అని చెప్పి పరాంబ తరువాత అంతర్హితయ్యింది. తర్వాత మేలుకొని ఆ స్త్రీలంతా సంతోషించారు. వారిలో ఒక భయోద్విగ్న చతురురాలైన వనిత ఉంది. ఆమె తన వంశం నిలబెట్టుకోవటానికి తన తొడలో గర్భం దాల్చింది. ఆమె హైహయులకు భయపడి పారిపోతూ వారి కంటపడింది. విఫలైన ఆ స్త్రీ తేజస్సుతో ఉంది. ఆమె భయంతో పారిపోతున్నది. పట్టుకోండి, పట్టుకోండి, కొట్టండి, ఆమె గర్భవతి అని అరుస్తూ హైహయులు కత్తులు పట్టుకుని ఆమెను చేరారు. ఆమె భయార్తయ్యి వారిని తూచి ఏడవసాగింది. ఆమె తన గర్భాన్ని రక్షించేవారు ఎవ్వరూ లేక భయాతురయ్యి దీనంగా దుఃఖించసాగింది. ఆమె నిరాధారయ్యి సింహం చేతికి చిక్కిన గర్భంతో ఉన్న జింకలాగా హైహయులకు చిక్కింది. ఆమె కళ్ళ నిండా నీళ్లతో విలపించింది. అలా విలపిస్తున్న తల్లిని చూచి ఒక బాలకుడు ఆమె తొడను చీల్చుకొని వచ్చి కోపంతో రెండవ సూర్యునిలా ప్రకాశించాడు. అతడు తన తీక్షణ తేజంతో క్షత్రియుల చూపును పోగొట్టాడు.
ఆ క్షత్రియులంతా పుట్టుగుడ్డివారిలా గిరిదుర్గాలను పట్టిపోసాగారు. మనమంతా ఒకేమారు ఈ బాలకును చూచిన వెంటనే గుడ్డివారమయ్యాం. దీనికి ఆ బ్రాహ్మణ స్త్రీ పాతివ్రత్య ప్రభావమే కారణం. వారు అమోఘ సంకల్పులు, క్షణంలో ఏదైనా చేయగలరు అని నేత్రహీనులు నిరాశ్రయులు అయిన హైహయులు చింతించారు. ఏ దిక్కు కానక ఆ బ్రాహ్మణ స్త్రీని శరణు వేడారు. భయత్రస్త అయిన ఆమెను వారు తమ దృష్టి కోసం ఇలా ప్రార్థించారు. ఓ శుభగే, మమ్ము దయచూడు. మేము నీ సేవకులం. మేము క్షత్రులమైన పాపబుద్ధితో అపరాధం చేశాము. నీ తేజాన్ని చూచినంతనే మా కన్నులు పోయాయి. ఓ భామిని, మేము పుట్టంధుల్లాగా నీ ముఖాన్ని కూడా చూడలేకున్నాము. నీ తపోవీర్యం అద్భుతము. మేము పాపులం, ఇంకేమి చేయగలము? మేము నీ శరణు వేడుతున్నాం. మాకు దృష్టిని ప్రసాదించు. గుడ్డితనం మరణం కన్నా చెడ్డది. మాపై దయ చూపటానికి నీకు తగిన దానవు. మాకు దృష్టిని ప్రదానం చేసి మమ్ము నీ సేవకులుగా చేసుకో. ఇక మీదట ఇలాంటి పాపకర్మలు మేమెప్పుడూ చెయ్యము. మేము భార్గవులకు ఎప్పుడూ సేవకులమై ఉంటాము. మేమిప్పుడు అజ్ఞానంతో చేసిన పాపాన్ని క్షమించు. ఇక మీదట భార్గవులతో మాకు ఎలాంటి వైరము ఉండదు. హైహయులమైన మేము శపథం చేస్తున్నాము. మేము ప్రణమిల్లుతున్నాము. ఇక మీరు పుత్రవంతులుగా సుఖంగా ఉండండి. కళ్యాణి, మమ్ము దయచూడు. ఇంకెప్పుడూ మిమ్ము ద్వేషించం. ఆ మాటలు విని బ్రాహ్మణి విస్మయం చెందింది. కళ్ళు పోయి దీనార్తులైన రాజులతో ఆమె ఇలా అంది. ఓ క్షత్రియులారా, మీ దృష్టిని నేను పోగొట్టలేదు. నాకు మీ పట్ల ఎలాంటి కోపమూ లేదు. ఇందులో సత్యమేదో మీరే తెలుసుకోండి. ఈ భార్గవ బాలుడు నా తొడ నుండి పుట్టాడు. ఇతడే మీ పట్ల కోపించాడు. మీ క్షత్రియులు మా బంధువులను, మా గర్భాల్లో ఉన్న శిశువులను కూడా చంపటం ఇతడు తెలుసుకున్నాడు. ఇతడే రోషంతో మిమ్మల్ని అంధులుగా చేశాడు. మీరు ధనాశకు బానిసలయ్యారు. ఏ పాపం తెలియని భార్గవులను, వారి స్త్రీల గర్భాలలోని శిశువులను చంపారు. అప్పుడు ఈ బాలుడు నా ఊరు గర్భంలో 100 ఏళ్లు పెరిగాడు. అందులో ఇతడు వేద వేదాంతాలు అభ్యసించాడు. ఇతడు భృగువంశాభివృద్ధికి జన్మించాడు. మీరు ఇతడి పితరులను చంపారు. ఆ కోపంతో ఇతడు మిమ్మలను నాశనం చేయదలిచాడు. ఈ బాలుడు నాకు భగవతి ప్రసాదం వల్ల కలిగాడు. ఇతడి దివ్య తేజస్సుతో మీ కన్నులు పోయాయి. ఇతడు ఔర్వుడు అనే పేరుతో పెద్దవాడవుతాడు. ఈ నా కుమారుని వినయంతో వేడుకోండి. ఇతడు మీకు దృష్టిని ప్రసాదిస్తాడు. ఆ మాటలకు వారు సంతృష్టి చెంది హైహయులు మునిబాల కొరకు వినయంతో మొక్కి స్తుతించారు. దానికి ఆ బాలుడు సంతోషపడి వారితో ఇలా అన్నాడు. రాజులారా, మీరు మీ ఇండ్లకు పోండి. ఈ నా చరిత్రను చెప్పుకోండి. దైవయోగాన కానుండది కాకమానదు. తెలివిగల పురుషుడెప్పుడూ దేనికి విచారించడు. మీరు కోపం విడిచిపెట్టి మీ మీ ఇండ్లకు వెళ్ళండి. ఇంకా ఋషులు ఆత్మవిచారంతో పూర్వంలా సుఖంగా ఉంటారు.
ఆ మాటలు వినటంతోటే హైహయులకు కన్నులు వచ్చాయి. వారు ఔర్వుని కడకు అనుమతి పొంది తమ తమ ఇళ్లకు వెళ్ళారు. బ్రాహ్మణి కూడా తన కుమారుని తీసుకొని తమ తమ ఆశ్రమానికి వెళ్ళింది. ఆమె దివ్య తేజస్సు గల తన కుమారుడైన ఔర్వుని జాగ్రత్తగా పోషించసాగింది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.